ఉపయోగపడిందా, పథకాలు ఏమన్నా ఇచ్చిందా అని అడిగారు. ఆ! ఇచ్చిందండి. మాకు ఇల్లు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చింది. రూపాయి కూడా ఖర్చు లేకుండా. ఆ రోజు మాకు పుట్టింటోళ్ళు పెట్టినట్టు పట్టు చీర, బట్టలు కూడా పెట్టారు. భోజనం చేసి పంపించారు మమ్మల్ని. ఎలా తీసుకెళ్లారో అలా జాగ్రత్తగా మళ్ళీ తీసుకొచ్చి దింపారు మా ఇళ్ళ దగ్గర మాకు అని చెప్పాము. మళ్ళీ ఇంకోటేమో తల్లికి వందనం అని మా పాపకి పడింది, అది చెప్పాము. గ్యాస్ సబ్సిడీ డబ్బులు ఒక విడత పడ్డాయి, అది కూడా చెప్పాము. అలా అని చెప్పామండి.
ఆయన ఎలా మాట్లాడుతున్నారు మీతో? అంటే ఆయన ఒక రాజకీయ నాయకుడు కదా.
ఆహా! లేదు లేదు. చెల్లి అని పిలిచారు మా పాపని. ఆ, తమ్ముడు అని పిలిచారు. ఎవరిద్దరిట్లో అల్లరి బాగా ఎక్కువ చేస్తారని అడిగారు. ఈ పాప అని చెప్పాము. ఏ రౌడీ అన్నారు. తన్ని బాగా క్లోజ్గా ఇంట్లో మనిషిలా మాట్లాడారు. అదే
అనుకున్నారా ఒక ఎమ్మెల్యే అంటే ఒక అంటే ఆయన ముఖ్యమంత్రి అబ్బాయి, మీ ఎమ్మెల్యే అయినా సరే
ఎక్స్పెక్ట్ చేయలేదు మేము అసలు అలా మాట్లాడతారు అని. కానీ చాలా బాగా మాట్లాడారు. వచ్చి కూడా చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు.
ఫ్రెండ్లీగా ఉన్నారు.
ఒక టూ మినిట్సే ఉన్నారు. టూ మినిట్స్ కూడా చాలా ఫ్రెండ్లీగా మాట్లాడారు.
అంటే చాలా మంది ఎమ్మెల్యేలు కానీ పొలిటీషియన్స్ కానీ కొంచెం ఒక హోదా మెయింటైన్ చేస్తుంటారు, సామాన్యులు కలవపడు.
ఇళ్ళల్లోకి రారు కదా సామాన్యుల ఇళ్ళల్లో కంటే, ఇలా స్లమ్ ఏరియాస్ అసలు రారు.
అవును.
కానీ వచ్చారు చక్కగా వచ్చి ఒక రెండు నిమిషాలైనా మాట్లాడి ఎలా ఉన్నారు, ఏ- మా ప్రభుత్వం ఎలా ఉంది అని అడిగారు. బాగుందని చెప్పాము, అంతేనండి.
అంటే ఎన్నికల ముందు ఎమ్మెల్యేలు వస్తారు ఓట్లు అడగడానికి, అంటే రాజకీయ నాయకులు. గెలిచిన తర్వాత ఎవరు రారు మ్యాక్సిమం. సో గెలిచిన ఏడాదికి ఈయన వచ్చేసి సమస్యలని తెలుసుకోవడం, అడగడం కానీ ఏమనిపిస్తుంది అసలు? ఇంతకుముందు ఎవరైనా ఇట్లా ఈ విధంగా అడిగారా?
లేదండి, ఎవరు ఇంతవరకు మేము వచ్చాక ఇంతవరకు ఎవరు రాలేదు. ఇదే ఫస్ట్ టైం ఇలా రా గెలిచిన తర్వాత రావడం, అన్న మాట ప్రకారం ఇంటి పట్టాలు ఇవ్వడం, అది మాకు హ్యాపీగా
సాటిస్ఫైగా ఉన్న సాటిస్ఫాక్షన్గా ఉన్నారా ఆయన ఎమ్మెల్యే గెలిచినందుకు?
ఆ, చాలా హ్యాపీగా ఉన్నాం.
ఆ సమస్యలు అడిగిన ఎమ్మెల్యే కానీ ఎవరైనా రాజకీయ నాయకులు ఉన్నారా అసలు?
ఓట్ల కోసం అయితే వచ్చారు కానీ అవి గెలిచిన తర్వాత మాత్రం రావడం ఇదే ఫస్ట్ టైం. ఒక ఎమ్మెల్యే హోదాలో ఉండి మంత్రి ఎమ్మెల్యే అయ్యి ఉండి కూడా మాకు రావడం చాలా ఆనందంగా ఉంది. అలాగే పథకాలు కూడా మాకు అన్నీ బాగానే వచ్చింది. మొన్న ఈ రీసెంట్గానే తల్లికి వందనం, అలాగే గ్యాస్ సబ్సిడీ, ఇల్లు, ఇంటి పట్టా రిజిస్ట్రేషన్, గవర్నమెంట్
మెయిన్ మాకు ఇల్లు రిజిస్ట్రేషన్
ఎన్నేళ్ళు పట్టండి ఈ సమస్య ఉంది మీకు?
అది ముప్పై ఏళ్ళ నుంచో ఎప్పటి
ఇది అంతకుముందు నుంచి ఉంది, చాలా ఏళ్ళ నుంచి ఉంది, జరుగుతుంది. ఇస్తాం ఇస్తాం అన్నారు కానీ ఎవరు వచ్చినా రాలేదు. ఈ ఈసారి లోకేష్ గారు గెలవడం వలన ఈసారి వచ్చిందని మేము అనుకుంటున్నాం, లోకేష్ గారి వలన.
అంటే మరి ఇప్పటి వరకు మీరు చాలా మంది ఎమ్మెల్యేలు చూసుంటారు, రాజకీయ నాయకులు, వాళ్ళకి ఇతనికి ఏంటి తేడా అంటే ఏం చెప్తారు అసలు?
ఈయన ఏంటంటే ఒక ఇంట్లో మనిషిలాగా వచ్చి రావడం అనేది నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక ఇంట్లో మనిషిలాగా వచ్చి చెల్లి తమ్ముడు అనడం, మా పిల్లల్ని అన్న అక్క బాగున్నారని పలకరించడం చాలా సంతోషంగా ఉంది. ఇదే ఫస్ట్ టైం ఒక ఎమ్మెల్యే ఒక ఎం.
మన ఇళ్ళకి వచ్చి ఇట్లా మాట్లాడడం చాలా ఇదిగా ఉంది మాకు.
మీరు ఏం మాట్లాడారు లోకేష్ గారు మీతో? పిలిచారు కదా, మాట్లాడారు కదా.
చెల్లి అని పిలిచారు నన్ను. ఏం చదువుతున్నావు అన్నారు. ఇంటర్ సెకండ్ ఇయర్ అని చెప్పాను. రౌడీ అని పిలిచారు నన్ను.
ఆ!
ఇట్లా ఇంతకుముందు ఎవరైనా పొలిటీషియన్ అంటే మీ ఇంట్లో ఇక్కడ చాలా ఏళ్ళు బట్టి మీరు ఉంటున్నారు కదా, ఎవరైనా రాజకీయ నాయకులు వచ్చి మాట్లాడారు ఈ విధంగా అంటే సమస్యల కోసం?
అహా! మాట్లాడలేదు. ఓట్స్ కోసం వచ్చి అడిగారు. కానీ ఇలాగా గెలిచిన తర్వాత ఎవరు రాలేదు.
అంటే చాలా మంది ఎమ్మెల్యేలు మీరు చూసుంటారు కదా, I mean just జనరల్గా అంటే లోకేష్ గారు అంటే ఏంటి డిఫరెంట్ అంటే ఏం చెప్తారు?
చాలా డౌన్ టు ఎర్త్, అందరితో బాగా కలిసిపోతున్నారు. ఉన్న రెండు, మూడు మినిట్స్ కూడా మాతో చాలా బాగా మాట్లాడారు.
ఎలా ఉంది మీ అంటే ఇంటర్మీడియట్ చదువుతున్నా అంటున్నావు, ఆయన మీకు కూడా ఆయనే మినిస్టర్, అంటే ఎడ్యుకేషనల్ మినిస్టర్ ఆయనే. ఎలా ఉంది ఎడ్యుకేషనల్ సిస్టమ్ కానీ ఆయన ఏమైనా రిఫార్మ్స్ తీసుకొచ్చారా?
ఆ! ఎడ్యుకేషన్ సిస్టమ్ బావుంది. లాస్ట్ టైమ్ యూనిఫార్మ్స్, బ్యాగ్స్ ఇవన్నీ చాలా ఫోటోస్ అవన్నీ ఉండేవి. ఇప్పుడు అన్నీ చాలా బా బాగా మారినాయి.
అవును, ఇంతకుముందు జగనన్న విద్యా కానుక అని ఉండేది, ఇప్పుడేమో సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర అని పెట్టడం, ఇంటర్మీడియట్ వాళ్ళకి ఇంకా భోజనం కూడా కాలేజీలోనే పెట్టడం.
ఫోటోస్ తీసేసారు.
ఆ! అవును.
ఎలా ఉంది లోకేష్ గారు మీ ఎమ్మెల్యే? మీరు బయటకు వెళ్ళి ఎక్కడికి వెళ్ళా ఎవరు మీ ఎమ్మెల్యే అంటే లోకేష్ అని చెప్పుకోవడానికి ఎలా ఫీల్ అవుతున్నారు?
మంగళగిరికి మేము మంగళగిరిలో ఉంటున్నామంటే మాకు లక్కీగా ఉంది. లాస్ట్ టైమ్ మా మమ్మీ వాళ్ళని పిలిచి పటాలిచ్చినప్పుడు చాలా బాగా ట్రీట్ చేశారు. ఏసీస్‌లో వాటిలో కూర్చోబెట్టి మరి భోజనం పెట్టారక్కడ. బసెస్‌లో తీసుకెళ్లారు. మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నారు మాకైతే.
ముఖ్యంగా మీ కాలేజీలో కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, ఏమంటున్నారు యాక్చువల్లీ అంటే లోకేష్ గారి కోసం ఎట్లా మాట్లాడుకుంటారు కదా జనరల్గా పాలిటిక్స్ కోసం, మీ ఎమ్మెల్యే లోకేష్ గారు కదా, లేదంటే మీ మినిస్టర్ లోకేష్ గారు, ఆయన కోసం ఎట్లాంటివి ఉంది అంటే పాజిటివ్ వస్తుందా లేదంటే నెగిటివ్ వస్తుందా?
పాజిటివే అండి ఎప్పుడు. మేము మా ఫ్రెండ్స్‌లో ఉంటే మా ఫ్రెండ్స్‌లో పది మెంబర్స్ ఉంటే అందులో తొమ్మిది ఎనిమిది మెంబర్స్ ఆహ్, లోకేష్ అన్న ఫ్యాన్సే.
లోకేష్ అన్న ఫ్యాన్స్, జగన్ ఫ్యాన్స్ లేరు.
లోకేష్ అన్నకే.
ఓకే, బాగానే ఉందా మీ నియోజకవర్గం? బాగా మార్పు వచ్చిందా?
ఆ! బాగా మార్పొచ్చిందండి.